బాలకృష్ణ గారి ఇంటికి చేరుకున్న సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. సూపర్ స్టార్ రజనీకాంత్ గారికి నందమూరి కుటుంబ సభ్యులంటే ఎంత ప్రేమానురాగమో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే అన్నగారు సీనియర్ తారక రామారావు గారు అంటే ఆయనకు ప్రాణమని చెప్పాలి. ఇక ఆయన తనయులైన ప్రతి ఒక్కరిని కూడా ఎంతగానో, ఇక ఆయన వారసులైన ప్రతి ఒక్కరిని కూడా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు చాలా చాలా ప్రేమతో చూసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే సీనియర్ తారక రామారావు గారి యొక్క తనయుడైనటువంటి నందమూరి బాలకృష్ణ గారు పద్మభూషణ్ అవార్డుని దక్కించుకున్నారని తెలుసుకొని ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తూ వెంటనే నందమూరి బాలకృష్ణ గారిని కలుసుకోవడానికి ఆయన ఇంటికి చేరుకున్నారట సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. చేరుకోవడం మాత్రమే కాకుండా నందమూరి బాలకృష్ణ గారి గురించి ఎంతో గొప్పగా మాట్లాడారట. హీరో నందమూరి బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. సినీ రంగంలో అందించిన సేవలకు గాను, అలాగే ఎంతో మంచి ప్రజాసేవకు గాను ఆయనను పద్మభూషణ్తో సత్కరించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. గణతంత్ర దినోత్సవాన్ని ఒక రోజు ముందుగా జనవరి 25వ తేదీన కేంద్ర ప్రభుత్వం ఇలాంటి అవార్డును ప్రకటించడం అనేది నిజంగా ఎంతగానో సంతోషదాయకం. సాహసమే జీవితం చిత్రంతో హీరోగా పరిచయం అయ్యారు. ఇప్పటివరకు 109 చిత్రాల్లో నటించారు. చారిత్రక, జానపద, పౌరాణిక, సాంఘిక చిత్రాలతో ప్రేక్షకులను అలరిస్తూనే ఉన్నారు. హిందూపురం నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. క్యాన్సర్ బారిన పడ్డ ఎంతో మంది బసవతారకం ఆసుపత్రితో ఉచిత చికిత్సను అందజేస్తూ ఉన్నారు.